హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే వెజిటేబుల్ రైస్. మన ఇంట్లో ఏం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు మనం చేసుకోవడానికి, నైట్ అయినా అట్లా చేసుకోవడానికి చాలా బాగుంటుంది వెజిటేబుల్ రైస్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం మనం. కుక్కర్ అండి, నేనైతే ఈ గ్లాస్తోని టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను అనమాట. అయితే మనం ఈ ఫోర్ గ్లాస్ వాటర్ అనేది మరిగించుకోవాలి. ఇట్లా వచ్చేసి బీట్రూట్ ముక్కలు అండి. మనం బీట్రూట్ ముక్కలు వేడి వాటర్లో నానబెట్టుకుంటే ఏంటంటే రైస్ అనేది అనమాట కలర్ మొత్తం రాదనమాట. ఈ బీట్రూట్ ముక్కల్ని మనం హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. జీరా, సాజీరా అనమాట. వేడి వాటర్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అయితే వేడి వాటర్లో నానబెట్టుకున్న జీరాను జీలకర్ర, సాజీరాను జీలకర్ర అనమాట. ఇక్కడైతే వేడెక్కిందండి. నేనైతే నెయ్యి వేసేసుకుంటున్నా. కొంచెం నెయ్యి వేసుకుంటా, కొంచెం ఆయిల్ వేసేసుకుంటా అనమాట. నెయ్యి వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు సాజీరాను జీలకర్ర వేడి వాటర్లో నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అది వేసేసుకుందాం. అలా వేసుకోవడం వే అలా జీల సాజీరాను జీలకర్ర వేడి వాటర్లో నానబెట్టుకోవడం వల్ల అనేది రైస్ రైస్ అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, హోల్ గరం మసాలా అన్నమాట. ఇందులో ఒక నాలుగు జీడిపప్పు. మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చి బఠానీ, పచ్చి బఠానీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. వెజిటేబుల్ రైస్కి ఉల్లిగడ్డ ఇగోండి ఇలా కోసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పెద్ద పెద్దగా కోసుకోవాలన్నమాట ఉల్లిగడ్డ. నేనైతే ఒక మూడు ఉల్లిగడ్డ తీసుకున్నాను అనమాట.
ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. కూడా మంచిగా వేగిపోయినాయి. ఆనియన్స్ కూడా కొంచెం వేగినాయి కదా. ఇందులో మనం వేడి వాటర్లో నానబెట్టుకున్న బీట్రూట్ ముక్కలు అన్నమాట, క్యారెట్ ముక్కలు, ఆలు అన్నమాట. మనం ఇప్పుడు కలిపేసుకుందాం. అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. చూసారుగా బీట్రూట్ కలరు ఎక్కువ అంటలేదు. అదే మనం అలా చేయకుండా వేస్తే మొత్తం కలర్ అయిపోతాయి అన్నమాట. చూడండి మంచిగా వే మంచిగా వేగాలన్నమాట ఆయిల్లో. ఇందులో మనం కస్తూరి మెంతి, చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట వెజిటేబుల్ రైస్ అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్కి సరిపడా. ఇందులో వంకాయ ముక్కలు వేయడం మర్చిపోయా అండి, అందుకని ఇప్పుడు వేస్తున్నా. మీరైతే అన్నీ ఒకేసారి వేసేసుకో. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకో. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. మళ్ళీ మళ్ళీ వేసుకునేది ఏముండదు. కలిపేసుకున్నామండి. మంచిగా రైస్ అంతా కలిసేలాగా కలిపేసుకున్నాం. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది పిల్లలకి.
ఒక వన్ మినిట్ అనమాట ఏం చేసుకుందాం. మరీ గట్టిగా కలిపొద్దండి, రైస్ అనేది ఇరిగిపోతుంది అనమాట. నిమ్మలంగా చిన్నగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం హాట్ వాటర్ పోసేసుకోవాలి. హాట్ వాటర్ ఉంది కదండి, అది పోసేసుకోవాలి. ఒక కప్ రైస్కి టూ కప్స్ వాటర్ అనమాట. కలిపేసుకుందామండి మనం. టూ విజిల్స్ రావాలన్నమాట. టూ విజిల్స్ వస్తే అయిపోయినట్టు. పెట్టేసుకుందామండి. పెట్టేసుకుందాం, విజిల్ పెట్టేసుకుందాం. టూ విజిల్స్ వస్తే చాలా అన్నమాట. టూ విజిల్స్ అయితే ఒక విజిల్ అయితే వచ్చేసింది. విజిల్స్ అన్నమాట. ఇక మనం ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. చూద్దామండి వెజిటేబుల్ రైస్ ఆవిరి పోయాక కొంచెం తీస్తే అన్నం అనేది పొడి పొడి వస్తుంది అనమాట. చూసారా వెజిటేబుల్ రైస్ ఎలా వచ్చిందో. కలిపేసుకుందాం. చూసారు కదండి వెజిటేబుల్ రైస్ మంచిగా ఎలా పొడి పొడిగా వచ్చిందో. మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. కలర్ఫుల్గా మంచిగా చూసారా, కొంచెం కొంచెం అన్నానికి అంటుకుంది అనమాట బీట్రూట్ అనేది. మంచిగా అయిపోయింది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. టేస్టీ టేస్టీ వెజిటేబుల్ రైస్ అన్నమాట. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం మనం. చేసుకుందామండి మనం vegetable rice. Tasty tasty vegetable rice అన్నమాట. Tasty tasty vegetable rice ready అయిపోయిందండి. దీని కాంబినేషన్ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.